లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ ప్రారంభోత్సవం installation and charter presentation September 14వ తేదీన ఆదివారం ఉదయం 10:30 గంటలకు SR gardens, Karimguda road, Ghatkesar. Charter అధ్యక్షుడిగా లయన్ సారా శ్రీనివాస్ గౌడ్, చార్టర్ కార్యదర్శిగా లయన్ ప్రమోద్ గుప్తా, చార్టర్ ట్రెజరర్గా లయన్ సన్నిధి కృష్ణప్రసాద్ మరియు 2025-26 లయన్ ఇయర్ కోసం వారి చార్టర్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు లయన్ డైరెక్టర్ కె చంద్రశేఖర్ మరియు జిల్లా గవర్నర్ ముఖ్య అతిథిగా పాల్గొని చార్టర్ ను పరిచయం చేశారు. Lion N Sudhakar Reddy charter board of director extension chairman ను ఏర్పాటు చేయడానికి లయన్ పి హరికృష్ణారెడ్డి గౌరవ అతిథిగా హాజరు కావడం జరిగింది. లయన్ కన్న పరశురాములు రీజియన్ అడ్వైజర్ కొత్త క్లబ్ ను ప్రారంభించడానికి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా ఆర్ ప్రకాశం జిల్లా కేబినెట్ కార్యదర్శి, రఘునాథ్ రెడ్డి జిల్లా కేబినెట్ కోశాధికారి, డాక్టర్ సురేష్ కుమార్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్, చంద్రగిరి ప్రసాద్ జిల్లా చీఫ్ సెక్రటరీ, మార్గం ప్రభాకర్ జిల్లా చీఫ్ సెక్రటరీ, యాదగిరి జిల్లా get coordinator, Chandragiri Srinivas region chairperson and induction officer, Kiran Kumar zone chairperson, Krishna Jeevan Bajaj జిల్లా marketing chairman and guiding lion Ashok నగరాల్లో క్లబ్ ఎక్స్టెన్షన్ మరియు ముఖ్య అతిథులుగా కేశవనాథం గౌడ్ అధ్యక్షులు, కార్యదర్శి బాలరాజ్ గౌడ్, కోశాధికారి సందీప్ మరియు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Signed by APC International President and David Kingsbury, Secretary.
Reddy గారికి, రీజనల్ చైర్మన్ లయన్ చంద్రగిరి శ్రీనివాస గౌడ్ గారికి మరియు వేదికపై ఆసీనులైన చర్యలు పెద్దలు కో విస్తరణ చైర్మన్ మా కాకాగారైన కేశవనాథ గౌడ్ గారికి, జిల్లా విస్తరణ నాయకులు తొర్రెపల యాదగిరి గౌడ్ గారికి, గ్రేడింగ్ లయన్స్ చంద్రగిరి ప్రసాద్ గారికి, కృష్ణ మరియు కృష్ణ జీవన్ బజాజ్ గారికి, అదేవిధంగా లయన్స్ క్లబ్ రావడానికి కారణం ముఖ్యంగా మా కాకాగారైన కేశవనాథ గౌడ్ గారు, వారికి పూర్తి మన మర్యాద అశోక్ సార్ గారు, అశోక్ సార్ గారు నాదం గారు ఉన్నప్పుడు అనుకోకుండా నేను మెడిపల్లి క్లబ్ వెళ్ళడం జరిగింది. అక్కడ వారు చేసే కార్యక్రమాలు చూసి నేను ఇంప్రెస్ అయ్యి నేను అన్నా, అరే సార్ మాకు కూడా బాగుంది సార్, మేము కూడా చేస్తే బాగుంటుంది అని అంటే ఊరికే నేను మనసులో అనుకున్నా, అది ఏమైందో తెలియదు నాకు. అశోక్ సార్ మరియు మా కాకాగారైన నాగగౌడ్ గారు నాకు అరే నువ్వు కూడా ఇట్లా గట్టేసరి పెడితే బాగుంటుంది అంటే నేను అనుకోకుండా ఓకే అనడం జరిగింది. నా ఒక 5 నెలల 6 నెలల కృషి ద్వారా ఈరోజు ఇక్కడ నేను ఒక 30 మంది సభ్యులను తయారు చేసి మీ ముందు నిలబడడం జరిగింది. ఇదంతా దీనికి ముఖ్య కారకులైన మా ఆర్య సార్ గారికి ఈ క్రెడిట్ అంతా మరియు సుధాకర్ గారికి పోతుందని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
అంతేకాకుండా ఈ లయనిజం అంటే ఇంతకుముందు మన పెద్దలు అందరూ మీకు చెప్పడం జరిగింది. లయనిజం అంటే మనం సేవా దృక్పథం, మనం చేసే సేవ చూసి ప్రతి ఒక్కరూ మన దగ్గరికి రావాలి. అంటే మనం ఎంత సాఫ్ట్గా ఉండి వాళ్ళకు సేవలు అందిస్తున్నామో అది చెప్పకుండానే మన పబ్లిక్ వరకు వెళ్ళిపోవాలి. అటువంటి సేవా కార్యక్రమం చేయడానికి నేను మరొకసారి సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను. అంతేకాకుండా మీ అందరి సలహా సహకారాలు ఉంటే ఈ టీంని 320Fలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడాన్ని మీ అందరి ముఖంగా సభాముఖంగా చెప్తున్నాను. చప్పట్లు కొట్టొచ్చండి.
కారకులైనటువంటి మా అశోక్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మేము మేడిపల్లి క్లబ్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ క్లబ్ అసలు సార్ చెప్పాడు క్లబ్ ఏర్పాటు చేస్తామని చెప్పి టీచర్స్ డే సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కొంతమందిని పిలిచి ఈ యొక్క క్లబ్ను ఏర్పాటు చేస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. సరే, సార్ గౌరవంతో ఫస్ట్ ఒక 15 మందితోటి స్టార్ట్ చేశాము. తర్వాత అంచెలంచెలుగా ఒక 30 మందితోటి మా యొక్క మేడిపల్లి క్లబ్ను స్టార్ట్ చేశాము. ఆ యొక్క 30 మంది కూడా చాలా చక్కగా ప్రోత్సాహిస్తూ చాలా మాకు మేడిపల్లి క్లబ్ ఒక్కరు కూడా ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని పిలిచినా కూడా అందరూ సహకరిస్తూ ఏ విషయంలో అయినా సరే ఆర్థికంగా కానీ సేవా దృక్పథంలో కానీ మేడిపల్లి క్లబ్లో ఉన్నటువంటి క్యాండిడేట్లు అందరూ కూడా మాకు చక్కటి సహకారాన్ని ఇస్తూ మాకు అన్ని విధాల ఆర్థికంగా కూడా మాకు.
మరి గవర్నర్ గారి సమక్షంలో ఈ కార్యవర్గాన్ని ప్రకటిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అదేవిధంగా మీ అందరి సమక్షంలో కూడా ప్రెసిడెంట్ గారు కూడా వారికి బాధ్యతగా ఈ గ్యాలరీ అందజేయడం జరుగుతుంది. ప్రెసిడెంట్ గారు శ్రీనివాస్ గారు ఇది మన లయన్స్ సంబంధించి అధికారిక దర్పణం. సో దీన్ని మనం కేవలం 3 సందర్భాల్లో మాత్రమే మనం దీన్ని ఉపయోగిస్తాం. ఒకటి, మనం సమావేశం స్టార్ట్ అయినప్పుడు మీటింగ్ కాల్ టు ఆర్డర్ అని, సమావేశం ఎండ్ చేసేటప్పుడు మీటింగ్ ఎండ్ అని, అదేవిధంగా సమావేశం ఏమైనా డిస్టర్బెన్స్ అయినట్లయితే అందరూ మాట్లాడుతుంటే మనం డిస్టర్బెన్స్ కనుక ఉన్నట్లయితే ఆ సందర్భంలో మనం మాట్లాడకండి అని అనకుండా ఆర్డర్ ఆర్డర్ అని చెప్పి దీని ద్వారా మనం ఉపయోగిస్తాం. మరి ఇది కేవలం ఈ 3 సందర్భాలలో మాత్రమే నేను ఉపయోగిస్తాం. మిగతా ఇక్కడ కూడా మనం దీన్ని వాడం. దీన్ని కేవలం మనం అధికారికంగా మాత్రమే ఉపయోగిస్తాం. మరి ఈ అధికారిక దర్పణాన్ని మీ మేడం ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. మేడం, మరి ఈ సంవత్సరం అంతా కూడా మీరు వెనుకుండి వారిని ప్రోత్సహించాలి. ప్రతిరోజు కూడా ఇప్పటి నుంచి ఒకవేళ సమావేశం లేట్ అయినప్పుడు రాత్రి 10 కావచ్చు, 11 కావచ్చు. మరి ఆ సందర్భంలో మీరు ఇప్పటివరకు ఎటు లేదు, మీరు ఏం చేశారు అనకుండా ఈ రోజు ఏ కార్యక్రమం చేసినారు అటువంటి విషయాలు మాత్రమే మీరు సపోర్ట్ చేసినట్లయితే మరి వారు ఈ క్లబ్ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి మీ యొక్క సపోర్ట్ ఎంత ఉంటే మరి శ్రీనివాస్ గారు ఈ క్లబ్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది మీ ద్వారా ఎందుకు వారికి అందజేయడం జరుగుతుందంటే ఇక్కడ గవర్నర్ గారు ఉన్నారు, వారి ద్వారా అందజేయాలి. కానీ మీరు సపోర్ట్ చేస్తారు.
ఎక్కడ చిన్న పొరపాటు కాకుండా క్లబ్లన్నీ నడుస్తున్నాయంటే, దినదినము మెంబర్షిప్ పెరుగుతుందంటే, దినదినము కొత్త క్లబ్స్ వస్తున్నాయంటే, దినదినము కొత్త వాళ్ళు వచ్చి క్లబ్లో చేరి పనిచేస్తున్నారు అంటే తప్పకుండా ఇందులో ఏదో విశేషం ఉంది. మాలాంటి సీనియర్ నాయకులందరూ సంవత్సరాల కొద్దీ ఈ ఆర్గనైజేషన్లో అన్నీ వదిలేసి గంటల కొద్దీ, రోజుల కొద్దీ ఇందులో గడుపుతున్నారు అంటే ఇందులో ఏదో తెలియని ఆనందం ఉంది. దాన్ని మీరంతా గ్రహించి ఈ రెండు క్లబ్బుల్ని ముందుకు తీసుకెళ్తారని, డిస్టిక్ నుంచి ఏ రకమైన సహాయం కావాలన్నా ఎప్పుడైనా సరే మమ్మల్ని మీరు ఫోన్ చేసి అడగచ్చని పద్ధతులన్నీ చెప్పడానికి పెద్దలు పరశురాములు గారు ఉన్నారు. అలాగే మేము చాలామందికి ఉన్నాం, పాస్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ ఇంకా కూడా ఉన్నారు. మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తూ ఈ రెండు క్లబ్బులు చాలా చురుగ్గా ముందుకు సాగాలని కోరుకుంటూ, అన్నికన్నా ముఖ్యంగా నెలకొకసారి తప్పకుండా మనం మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. మీటింగ్ కోసం పెద్ద ఆర్భాటం చేయాల్సిన అవసరం లేదు. చిన్నగా అందరికీ ఈరోజు చాలా పెద్ద పెద్ద ఇండ్లు ఉంటున్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఒక 20 కుర్చీలు మా రవీంద్ర రెడ్డి గారి ఇంట్లో పోగానే కనబడతాయి. పెద్ద పెద్ద షెడ్డు, దాని ముందర ముందుకు 40 కుర్చీలు.
రీజన్ అడ్వైజర్ కన్నా పరశురామ్ గారు కూడా
లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన లయన్స్ క్లబ్ T20F governor గారు మరియు వాళ్ళ మిత్ర బృందం అందరూ ఇచ్చేసి మాతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. మా తోటి మిత్రులు అందరం మేము 30 మంది ఉన్నాం. మేమందరము 30 మంది కలిసి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము ముందు ముందు ప్రజలకు తీసుకెళ్ళి ఒక సంచలనం సృష్టించబోతున్నాం. ఎందుకంటే లయన్ అనేది ఒక సేవా దృక్పథం. ఆ సేవా దృక్పథంలో మేము అందరం 30 మంది ఉన్నాము. 30 మంది ఫ్యామిలీస్ మేమందరం కలిసి ఒక దృఢ నిశ్చయంతో కంకణం కట్టుకున్నాము, పబ్లిక్ కొరకు ఏదైనా సేవ చేద్దామని. మొన్ననే కొంతకాలం ముందరనే మనము ఒక క్రిటికల్ ఇష్యూ తీసుకోవడం జరిగింది. నేను అంతిమ యాత్ర ప్యాకేజీ కొరకై పోరాట సమితిని తీసుకోవడం జరిగింది. అది కొన్ని రోజుల్లోనే పూర్తి కాబోతుంది. అది దానికి గాను మా లయన్స్ క్లబ్ ద్వారా మేము ఫ్రీజర్ని కూడా మా క్లబ్ వాళ్ళని, మా గవర్నర్ గారిని అడిగి మాకు డొనేషన్ చేయమని చెప్పి మా ద్వారా, మా లయన్స్ క్లబ్ ఘట్కేసర్ ద్వారా మేము ఘట్కేసర్ వాళ్ళకి మా సేవ దృక్పథంగా మా గిఫ్ట్గా మేము ఘట్కేసర్ వాసులకు ఇవ్వడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఈ రోజే గవర్నర్ గారు కూడా ఇప్పుడే అడగడం జరిగింది. జరిగితే మీరు ప్రోగ్రామ్ చేయండి శ్రీనివాస్, చేస్తే మేము మీకు డొనేషన్ చేస్తామని చెప్పారు. ఇది మా మొదటి సూచికగా మేము ఘట్కేసర్ గ్రామస్తులకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నేను మొదటి అంతిమయాత్ర ప్రోగ్రామ్ కూడా చేసిన, అందుకే నా కామన్ పబ్లిక్కి ఒక కామన్ చనిపోతే
ఈ లయన్స్ క్లబ్ కూడా ఘట్కేసర్ ఫస్ట్ టైం కదా పెట్టడం,
ఫస్ట్ టైం ఘట్కేసర్లో ఈ మొదటిసారిగా పెట్టడం.
అంటే సేవా కార్యక్రమాలు ఎట్లుంటాయి?
సేవా కార్యక్రమం మేము ప్రతి ఒక్కరి సేవ ఏదైనా చేయడానికి ముందుంటాం. మేము మాకు తోటి ఉన్న మిత్రులు, మా సోదరులు కూడా అందరూ, మా లైన్ మెంబర్లు అందరూ కూడా పచ్చి దృక్పథంతో పనిచేయడానికి అందరూ బాగా సాయం చేస్తారు మాకు. సో మేము ప్రజలకు దూసుకొని వెళ్తామని ఈ మీడియా ద్వారా ఘట్కేసర్ వాసులకు తెలుపుతున్నాను.
నిజానికి అన్ని నిజాల్లో గొప్ప నిజం ఏంటంటే లయనిజమే. సింహంలాగా మనం పోరాడేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో లయన్స్ అనేటువంటి సంస్థ 1917 సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి జేమ్స్ గారి ద్వారా స్టార్ట్ అయిన ఈ సంస్థను ఘట్కేసర్ రావడానికి 108 సంవత్సరాలు పట్టింది. ఘట్కేసర్లో 108 సంవత్సరాలు కంప్లీట్ అయినటువంటి తరుణంలో మనం ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఎన్నో బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాలు చేయాలని, మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సరం మేము ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాం. 108 బ్లడ్ యూనిట్స్ను ప్రజలకు, విపత్తులో ఉన్నటువంటి వాళ్ళకు, ఆపదలో ఉన్న వారికి ఇప్పజేయాలని చెప్పి మరోసారి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, లయనిజం అనేది పెద్ద సంస్థ, దీన్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తూ దీని వెనకాల ఏదో నెగిటివ్గా ఉన్నదనే కోణంలో ఆలోచించకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాజిటివ్ దృక్పథంతో ముందుకు తీసుకెళ్ళి, ఇది ఒక క్లబ్ అంటే పేకాట క్లబ్బు, మందు క్లబ్ అనుకోకుండా దీంట్లో అన్ని రకాలటువంటివి ఇమిడి ఉంటాయి. హాస్యము, సంతోషము, బాధ, అన్నిట్లలో, విచారంలో అన్నిట్లలో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక క్లబ్ ఇది. కేవలం ఇది సర్వీస్ ఓరియంటేషన్ అని చెప్పి తీసుకోవాలని చెప్పి మరోసారి ఈ ఘట్కేసర్ క్లబ్ జనరల్ సెక్రటరీగా మీ అందరికీ తెలియజేస్తూ జై లయనిజం.
మేము ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఘట్కేసర్ ఈరోజు స్థాపించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాలు చేపడదామని ఉంది. ఇక్కడ విపత్తుల్లో లేకపోతే ఆర్ఫనేజెస్కి ఇంకా అవసరం ఉన్న వాళ్ళకి లయన్స్ క్లబ్ తరపున రకరకాల కార్యక్రమాలు చేపట్టి వాళ్ళకి చేయూతనిద్దామన్న సంకల్పంతో మేము ముందుకు రావడం జరిగింది. 30 మంది సభ్యులు ఉన్నారు ఇందులో. ఇంకా ఇందులో చాలామంది ఔత్సాహికులు ఇందులో జాయిన్ అవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. మీ అందరి మద్దతుతో గొప్ప కార్యక్రమాలు మేము చేపడతామని దృఢ సంకల్పంతో ఉన్నాం. మేము ముందుకెళ్తున్నాం. అదే జై లయన్.
ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఘట్కేసర్ నూతనంగా ఏర్పాటు కావి ఇవాళ ఈరోజు జరిగింది. ముఖ్య అతిథిగా గవర్నర్ గారు వచ్చారు. జిల్లా లయన్స్ క్లబ్ 320F governor గారు ఇచ్చేసిన వారికి నా యొక్క నమస్కారములు. వారు చెప్పిన విధంగా మా సభ్యుల యొక్క అందరి కుటుంబ వివరాలు తెలుసుకొని ప్రతి ఒక్కరిని పేరు ద్వారా కూడా గుర్తించుకొని మేము ఘట్కేసర్లో మంచి మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము.
మెంబర్షిప్ చైర్మన్గా
ఇప్పటిదాకా మెంబర్షిప్ 30 మందిని అనుకున్నాము. అనుకున్న 2 రోజుల్లోనే కంప్లీట్ జరిగింది. ఇంకా కూడా జాయిన్ అవ్వడానికి ఉత్సాహంగా ఉన్న వాళ్ళను కూడా తీసుకుంటున్నాము. మరియు లయన్స్ క్లబ్ ద్వారా ఘట్కేసర్ మొట్టమొదటిగా మేము ఒకటి అనుకున్నాము, ఇంటర్నేషనల్ నుంచి వాళ్ళు ఏదన్నా మాకు సహకారం అందిస్తే లయన్స్ మా తోడ్పాటు దానికి చేసి ఘట్కేసర్లో ఒక కంటి దాని గురించి ఏదైనా పర్మనెంట్ చేయాలని మా సంకల్పం ఉంది. ఆ సంకల్పం మా లయన్స్ మెంబర్స్ ద్వారా ముందుకు తీసుకుపోతామని తెలియపరుస్తుంది.
ద్వారా పూర్తి చేస్తాం.